నమస్తే, welcome to I N B news. కష్టపడితే పదవులు వాటంతట అవే వస్తాయని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ల దుర్గా ప్రసాద్ అన్నారు. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు పదవి బాధ్యతలు స్వీకరించి తొలిసారి జిల్లాకు విచ్చేసిన సందర్భంగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవారెడ్డి భవనంలో డీసీసీ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న డీసీసీ అధ్యక్షులు మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడే వారిని అధిష్టానం ఎప్పుడు గుర్తు పెట్టుకుంటుందని తెలిపారు. పాలేరు నియోజకవర్గంలో రాయల నాగేశ్వరరావు పార్టీని చెక్కు చెదరకుండా కాపాడుకుంటూ వచ్చారని, కార్యకర్తలకు అండగా ఉంటూ నిత్యం ప్రజా సమస్యలపై తనదైన రీతిలో అప్పటి పాలక పక్షంపై పోరాటం చేశారని గుర్తు చేశారు. ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ పార్టీ కట్టుబాట్లను గౌరవిస్తూ పార్టీ అభివృద్ధికి కృషి చేశారని తెలిపారు. రాయల భవిష్యత్తులో మరిన్ని పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు.
మిత్రులందరికీ, అదేవిధంగా ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్న గౌరవనీయులు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మరి మాజీ ఎమ్మెల్సీ పోట్ల నాగేశ్వరరావు గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు పొందయ్య గారు, అదేవిధంగా కిసాన్ సెల్ అధ్యక్షులు ముక్కాశేఖర్ గౌడ్ గారు, దానియల్ గారు, మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, ఈ వేదిక మీద ఉన్న మట్టె గురవయ్య గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన జిల్లా నుండి పెద్దలు గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అయిన సందర్భంలో ఆనాడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం పది సంవత్సరాలు అధికారంలో లేనప్పటికీ కార్యకర్తలు వెన్నంటుండి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ అనేక కేసులు భరిస్తూ జైళ్లకు పోయి ఈ రోజుకు కోర్టుల చుట్టూ తిరుగుతున్న అనేక మంది నాయకుల్ని, కార్యకర్తల్ని గుర్తించాలనే ఉద్దేశంతో మరి నాకు రాష్ట్ర వేర్హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చినందుకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారితో సహా ముగ్గురు మంత్రులకి, అదేవిధంగా రఘురామరెడ్డి గారికి, రేణుకా చౌదరి గారికి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారికి, పెద్దలందరికీ, ఈ నాకు పదవి రావడానికి ఎవరెవరైతే సహకరించారో వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎన్నికలప్పుడు ఎవరైతే పార్టీ కోసం పనిచేశారో అనివార్య కారణాల వల్ల మీకు సీట్లు ఇవ్వలేకపోతున్నాం. మిర్చి, పత్తి, అనేక పప్పు ధాన్యాలు పండుతున్న మొక్కజొన్నలు ఇలాంటి పంటలు పండుతున్న సందర్భంలో రైతులకు గిట్టుబాటు ధర రాని సమ సందర్భంలో మరి దళారులకు తక్కువ రేటుకు అమ్ముకుంటున్న సందర్భంలో మరి మా సంస్థ ద్వారా అనేక గోడౌన్లు నిర్మించి రైతులకు కూడా భరోసా కల్పించడం కోసం కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. మరి గతంలో తెలంగాణ వచ్చినప్పుడు ఇరవై ఐదు గోడౌన్లు మాత్రమే సంస్థ ఆధ్వర్యంలో ఉండేవి. తర్వాత కాలంలో ఒక ఇరవై ఐదు సంవ ఇరవై ఐదు గోడౌన్లు నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా రెండు వందల యాభై గోడౌన్లని సహకార సంఘంలో ఉన్న గోడౌన్లు కానివ్వండి, మార్కెటింగ్ శాఖలో ఉన్న గోడౌన్లు కానివ్వండి, ప్రైవేటు వ్యక్తులు నిర్మాణం చేసిన ఇన్వెస్టర్ గోడౌన్లు కానీ తీసుకొని ఈరోజు ఒకవైపు మరి సివిల్ సప్లై రైస్తో పాటు, అదేవిధంగా ఫెర్టిలైజర్స్తో పాటు, అదేవిధంగా మొక్కజొన్నలతో పాటు అనేక పంటలని నిల్వ చేసేందుకు మరి ఈనాడు ఈ సంస్థ ప్రయత్నం చేస్తూ ఉంది. మరి మంచి సంస్థగా పేరు తెచ్చిన మాట వాస్తవం. గతంలో దానికి రెట్టింపు ఉత్సాహంతో మరి నాకు కావలసిన ఈ శాఖకు సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ జిల్లా వ్యక్తి కావటం, దాని ఆ శాఖలో ఉన్న ఈ కార్పొరేషన్ కావటం, అదేవిధంగా కార్పొరేషన్ కావలసిన భూమిని ఇచ్చే రెవెన్యూ మంత్రి గారు మన జిల్లా వాడు కావటం, అదేవిధంగా అన్నింటికి మించి మరి ఏదైనా ఫైనాన్స్ సంస్థల ద్వారా ఫైనాన్స్ ఇప్పించడానికి ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా మన